Welcome to common news. ప్రముఖ దినపత్రికలోని ముఖ్యాంశాలు. ఈనాడు దినపత్రిక. జమిలీ వచ్చినా రాష్ట్రంలో ఎన్నికలు 2029లోనే. వైకాపా వాళ్ళు ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయారు. వాళ్ళ నాటకాలను చూసి ప్రజలు నవ్వుకుంటున్నారు. బడుల్లోనూ స్వర్ణాంధ్ర విజన్ 2047పై చర్చ జరగాలి. మీడియాతో సీఎం చంద్రబాబు. దేశంలో జమిలీ అమల్లోకి వచ్చినా మన రాష్ట్రంలో 2029లోనే ఎన్నికలు జరుగుతాయని ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. ఒక దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే మద్దతు ప్రకటించినట్లు వెల్లడించారు. జమిలీ నేపథ్యంలో రాష్ట్రంలో త్వరలోనే ఎన్నికలు జరగనున్నాయని, తామే అధికారంలోకి వస్తామంటూ వైకాపా నేతలు చేస్తున్న వ్యాఖ్యలను ప్రస్తావించగా, జమిలీపై అవగాహన లేని వైకాపా నాయకులు ఏది పడితే అది మాట్లాడుతున్నారని మండిపడ్డారు. శనివారం మంగళగిరిలోని తెదేపా కేంద్ర కార్యాలయానికి వచ్చిన సీఎం కొంతసేపు మీడియాతో మాట్లాడారు. శుక్రవారం వైకాపా శ్రేణులు నిర్వహించిన ఆందోళనలను ప్రస్తావించగా, ఆ పార్టీ నేతలు ఎప్పుడో విశ్వసనీయత కోల్పోయారు. వారి నాటకాలు చూసి ప్రజలు నవ్వుకుంటున్నారని ఎద్దేవా చేశారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 గురించి అడగ్గా దాన్ని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లాలన్నారు. విశ్వవిద్యాలయాలు, కళాశాలలు, పాఠశాలలతో పాటు ప్రతి చోట దానిపై చర్చ జరగాలని, భవిష్యత్తు తరాల బాగు కోసం చేసే ఈ ప్రయత్నంలో అందరూ భాగస్వాములు కావాలి. విజన్ 2020 సాకారమై వాటి ఫలాలను నేడు ప్రజలు పొందుతున్నారు. 2047లోనూ ఇదే పునరావృతం అవుతుంది. విజన్ 2020 అమలు చేసిన తీరు నేటి తరం తెలుసుకోవాలి. 1996 నాటి ఏపీ పరిస్థితులు, 2020 నాటి పరిస్థితులను బేరీజు వేసుకుంటే విప్లవాత్మక మార్పులు కనిపిస్తాయని చంద్రబాబు స్పష్టం చేశారు. పదవులు వచ్చాయని ప్రజలను నిర్లక్ష్యం చేస్తే కుదరదు. ఎమ్మెల్యే అయిపోయాం కదా నాకేంటి అనుకోవద్దు. సామాన్యుల కష్టాలు విని వారిని అక్కున చేర్చుకోవాలి. పార్టీ నేతలతో ముఖ్యమంత్రి చంద్రబాబు. సాగునీటి సంఘాలు కూటమి ఖాతాలోకే. 95% పైగా ఏకగ్రీవం. పులివెందులలోనూ హవా. ఎన్నికల సందర్భంగా అక్కడక్కడ పార్టీల మధ్య వివాదాలు, కొన్ని చోట్ల వాయిదా. రాష్ట్రంలో ఎన్నికలు జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికల్లోనూ కూటమి సత్తా చాటింది. మొత్తం 6,149 సాగునీటి సంఘాలకు గాను 5,946 సంఘాలు ఎన్నికల ప్రక్రియ పూర్తయింది. వీటిలో 95% పైగా అధ్యక్ష, ఉపాధ్యక్షులను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. అన్ని సంఘాలు ఎన్డీఏ ఖాతాలోకే. భాజపా అగ్రనేత అద్వానికి అస్వస్థత, అపోలో ఐసీయూలో చికిత్స. భాజపా అగ్రనేత, మాజీ ఉప ప్రధాని ఎల్కే అద్వానీ తీవ్ర అనారోగ్యంతో ఢిల్లీలోని ఇంద్రప్రస్థ అపోలో ఆసుపత్రిలో చేరారు. వైద్యులు ఆయనకు చికిత్స అందిస్తున్నారు. అద్వానీ ఐసీయూలో చికిత్స పొందుతున్నారు. వైద్య పరీక్షలు చేయడంతో పాటు మందులు అందిస్తున్నామని శనివారం ఆసుపత్రి వర్గాలు వెల్లడించాయి. Neurology senior consultant doctor Vineet Suri పర్యవేక్షణలో ఆయన ఉన్నారని, ఆరోగ్యం నిలకడగా ఉందని తెలిపాయి. ఏ అనారోగ్యంతో ఆయన ఆసుపత్రిలో చేరారనే విషయాన్ని ఆసుపత్రి వర్గాలు వెల్లడించలేదు. 96 ఏళ్ల అద్వానీని 2 రోజుల కిందటే ఆసుపత్రిలో చేర్చినట్టు విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి.
చట్టానికి కట్టుబడి ఉంటా. త్వరలోనే బాధిత కుటుంబాన్ని కలుస్తా. జైలు నుంచి విడుదలయ్యాక విలేకరులతో అల్లు అర్జున్. రైతుల చలో ఢిల్లీ ఉద్రిక్తం. అన్నదాతలపై బాష్పాయువు, జలఫిరంగుల ప్రయోగం. 2 వారాలు 3 అల్పపీడనాలు. బంగాళాఖాతంలో వెనువెంటనే ఏర్పడుతున్న వైనం. ఏపీ, తమిళనాడులో విస్తారంగా వర్షాలు. ఎన్టీఆర్కు భారతరత్న సాధిస్తాం. ఆయనకు ఆ పురస్కారం ఇస్తే దేశానికే గౌరవం. ఆ మహానుభావుడి స్ఫూర్తితోనే విజన్ డాక్యుమెంట్ 2047 రూపకల్పన. ఎన్టీఆర్ సినీ వజ్రోత్సవాల్లో ముఖ్యమంత్రి చంద్రబాబు. తెలుగుకు ఎనలేని గౌరవం ఇచ్చింది ఎన్టీఆర్ఏ. మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్యనాయుడు. వెనుకబడిన విద్యార్థులకు విద్యాశక్తి. ఐఐటిఎం ప్రవర్తక్ టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ సహకారంతో ఆన్లైన్ తరగతులు. గుంటూరు, చిత్తూరు జిల్లాల్లోని 78 విద్యాసంస్థల్లో ప్రయోగాత్మక అమలు. ప్రభుత్వ పాఠశాలలు, జూనియర్ కళాశాలల్లో చదువుల్లో వెనుకబడిన విద్యార్థులకు అదనంగా ఆన్లైన్లో బోధన అందించేందుకు పాఠశాల విద్యాశాఖ చర్యలు చేపట్టింది. ఐఐటి మద్రాసులోని ఐఐటిఎం ప్రవర్తక టెక్నాలజీ ఇన్నోవేషన్ హబ్ ద్వారా ఆన్లైన్ తరగతుల నిర్వహణ చేపట్టింది. దీనికి విద్యాశక్తి కార్యక్రమంగా నామకరణం చేసింది. విద్యలో పలు సంస్కరణల కోసం ప్రభుత్వం ఇటీవల ఐఐటి మద్రాసుతో ఒప్పందం చేసుకుంది. అందులో భాగంగా పాఠశాల విద్యాశాఖ వెనుకబడిన విద్యార్థులకు అదనపు తరగతుల నిర్వహణ చేపట్టింది. ప్రస్తుతం గుంటూరు, చిత్తూరు జిల్లాల్లో ప్రయోగాత్మకంగా అమలు చేస్తున్నారు. ఇక్కడ వచ్చే ఫలితాల ఆధారంగా వచ్చే విద్యా సంవత్సరం నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఈ విధానాన్ని ప్రవేశపెట్టాలని భావిస్తున్నారు. సాక్షి దినపత్రిక. బాబు సర్కార్ బరితెగింపు. సాగునీటి సంఘాల ఎన్నికల్లో కూటమి నేతల అరాచకం. తమ వాళ్ళు తప్ప ఇతరులెవరూ పోటీ చేయకూడదని హుకం. కూటమి నేతలే ఎన్నికయ్యేలా చూడాలని అధికారులకు ఆదేశం. వారి ఆదేశాలు తూచా తప్పకుండా పాటించిన అధికార గణం. బలవంతపు ఏకగ్రీవాలు, పచ్చనేతలు ఎన్నికైనట్లు ప్రకటనలు. అక్కడక్కడా పోటీ చేసిన వారికి వేధింపులు. నామినేషన్ పత్రాల చింపివేత. ఓటర్లను లోపలికి అనుమతించకుండా దౌర్జన్యం. ఇదేంటని ప్రశ్నించిన వారిపై పోలీసుల ప్రతాపం. సర్కారు దమనకాండకు నిరసనగా ఈ ఎన్నికల ముందే బహిష్కరించిన వైఎస్ఆర్సీపీ. కాళ్లు పట్టుకున్నా కనికరించలేదు. విజయనగరం జిల్లా ఎస్కోట మండలం కల్లెంపూడి గ్రామంలోని శ్రీముఖి కృష్ణరాజు చెరువు ఆయకట్టు సంఘం ఎన్నికను శనివారం నిర్వహించారు. కూటమి మిత్రత్వంలో భాగంగా ఇక్కడ ఉన్న 6 డైరెక్టర్లలో ఒకటి బీజేపీకి కేటాయించారు. దీంతో ఆయకట్టుకు చెందిన గులజాం బీజేపీ నాయకుడు కోన మోహన్ రావు నామినేషన్ వేసేందుకు కల్లెంపూడి ఎంపీపీ స్కూల్ పోలింగ్ కేంద్రానికి వెళ్లారు. ఆయన నామినేషన్ వేయకుండా స్థానిక టీడీపీ నాయకులు అడ్డుకున్నారు. లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే పార్టీలను లోపలికి వెళ్లేందుకు ప్రయత్నిస్తే కుర్చీలను పైకి విసిరారు. తన నామినేషన్ స్వీకరించాలని ఆయన డీఈపీ శ్రీచరణ్ కాళ్లు పట్టుకుని వేడుకున్న టీడీపీ నాయకులు ఒత్తిడితో పట్టించుకోలేదు. మిగిలిన 5 డైరెక్టర్లకు టీడీపీ అభ్యర్థులు ఏకగ్రీవంగా ఎన్నికైనట్లు ప్రకటించి వెనువెంటనే చైర్మన్, వైస్ చైర్మన్ ఎన్నికను నిర్వహించారు. నెహ్రూ, గాంధీ కుటుంబ పాలనతో రాజ్యాంగానికి గాయం. కాంగ్రెస్పై ప్రధాని నరేంద్ర మోదీ ధ్వజం. ఇప్పటికీ పదే పదే గాయపరుస్తోంది. ఎమర్జెన్సీ మచ్చ ఎప్పటికీ చెరిగిపోదు. రాజ్యాంగంపై చర్చకు బదులిస్తూ నిప్పులు. రాజ్యాంగం బలోపేతమే తమ లక్ష్యమన్న ప్రధాని. కాంగ్రెస్పై ప్రధాని నరేంద్ర మోదీ లోక్సభ సాక్షిగా మరోసారి నిప్పులు చెరిగారు. గాంధీ, నెహ్రూ కుటుంబం 50 ఏళ్ల పాటు రాజ్యాంగం రక్తాన్ని కళ్ళజూసింది. ఇప్పటికీ ఆ ఆనవాయితీని కాంగ్రెస్ కొనసాగిస్తూనే ఉంది. రాజ్యాంగ స్ఫూర్తిని పదే పదే గాయపరుస్తూనే ఉంది అంటూ ధ్వజమెత్తారు. రాజ్యాంగాన్ని ఆమోదించి 75 ఏళ్లు పూర్తయిన సందర్భంగా లోక్సభలో 2 రోజుల పాటు జరిగిన ప్రత్యేక చర్చకు మోదీ శనివారం సమాధానమిచ్చారు. కేంద్రంలో కాంగ్రెస్ గత ప్రభుత్వాల తీరుపై మండిపడ్డారు. అవి దేశ వైవిధ్యాన్ని గొడ్డలు పెట్టే వంటి విషపు విత్తనాలు నాటాయి. దేశ ఐక్యతని దెబ్బతీశాయి. ముఖ్యంగా రాజ్యాంగాన్ని నిర్వీర్యం చేయడానికి నెహ్రూ, గాంధీ కుటుంబం చేయని ప్రయత్నం అంటూ లేదు. ప్రతి స్థాయిలోనూ రాజ్యాంగానికి ఆ కుటుంబం సవాలు చేసింది. అందుకే 55 ఏళ్ల అధికారం వెలగబెట్టిన నెహ్రూ కుటుంబాన్ని ఓడించి ఇంటిబాట పట్టించామని చెప్పారు. రాజ్యాంగాన్ని మరింత బలోపేతం చేయడమే లక్ష్యంగా తమ ప్రభుత్వం పనిచేస్తుందని ప్రధాని అన్నారు. 2024 నుంచి మా నిర్ణయాలు, విధానాలన్నీ ఆ దిశగానే సాగుతున్నాయి. రాజ్యాంగం నిర్దేశించిన బాటలో నడుస్తున్నాం. దేశ శక్తి సామర్థ్యాలను, ఐక్యతను పెంపొందించాలన్నదే మా ఆశయమని చెప్పారు. ప్రభుత్వ బడుల్లో ఆయాల ఆకలి కేకలు. ప్రభుత్వ స్కూల్లో సేవలందిస్తున్న 52,000 మంది ఆయాలను చంద్రబాబు ప్రభుత్వం అష్టకష్టాలు పాలు చేస్తుంది. 6,000 వేతనాన్ని కూడా గత 5 నెలలుగా ఇవ్వకుండా వారి కుటుంబాలను ఆర్థికంగా దెబ్బతీస్తుంది. జూన్ నెల నుంచి నెలకు 31.38 కోట్ల చొప్పున 150 కోట్ల బకాయిలు పెట్టింది. శ్రీకాళహస్తిలో రిసార్ట్ కూల్చివేత కుట్ర. తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలో వైఎస్ఆర్సీపీ సానుభూతి పరుల ఆస్తుల లక్ష్యంగా విధ్వంసానికి తెగబడుతున్నారు. మాజీ ఎమ్మెల్యే చెంచురెడ్డి అల్లుడు శేఖర్ రెడ్డి 2017లో టీడీపీ హయాంలో నిర్మించిన రివర్ వ్యూ రిసార్టును నేడు అక్రమం అంటూ ఎటువంటి నోటీసులు ఇవ్వకుండానే కూల్చేందుకు సిద్ధమయ్యారు. శ్రీతేజను పరామర్శిస్తా జైలు నుంచి విడుదలైన అనంతరం అల్లు అర్జున్ వెల్లడి. తొక్కిసలాట ఘటన దురదృష్టకరం, అనుకోకుండా జరిగింది. 20 ఏళ్లుగా సంధ్యా థియేటర్లో సినిమాలు చూస్తున్నా. ఎన్నడూ ఇలాంటి ఘటనలు జరగలేదు. చట్టాన్ని గౌరవిస్తా, ఎవరూ ఆందోళన చెందవద్దని విజ్ఞప్తి.
జమిలీ వచ్చినా 2029లోనే ఎన్నికలు. ఇప్పటికే జమిలీకి మేము మద్దతు ఇచ్చాం: సీఎం చంద్రబాబు. దేశవ్యాప్తంగా జమిలీ అమల్లోకి వచ్చినా ఎన్నికలు జరిగేది మాత్రం 2029లోనే అని సీఎం చంద్రబాబు అన్నారు. ఒక దేశం ఒకే ఎన్నిక విధానానికి ఇప్పటికే తమ మద్దతు ప్రకటించామంటూ మీడియాతో ఇష్టాగోష్ఠిలో చెప్పారు. స్వర్ణాంధ్ర విజన్ 2047 డాక్యుమెంట్ ఒక రోజు పెట్టి వదిలేసేది కాదన్నారు. దానిని మరింతగా ప్రజల్లోకి తీసుకెళ్లాలని, ప్రతి చోట చర్చ జరగాలన్నారు. విద్యార్థుల గుండెల్లో మోగుతున్న ట్రంప్ బెల్స్. అమెరికాకు మన విద్యార్థుల పరుగులు. వచ్చే నెల 20న అధ్యక్ష బాధ్యతలు స్వీకరించిన ట్రంప్. ఇమ్మిగ్రేషన్ నిబంధనలు కఠినతరం కావచ్చని ఆందోళన. రద్దీతో పెరిగిన విమాన ఛార్జీలు. సరైన విద్యా సంస్థలు ఎంచుకొని తప్పుడు సర్టిఫికెట్లు లేకుంటే ఆందోళన అక్కర్లేదన్న నిపుణులు. యూజీసీ సిఫార్సులు ఆచరణ సాధ్యమేనా? డిగ్రీ, పీజీలో ఏటా రెండుసార్లు ప్రవేశాలకు ప్రతిపాదన. 2.5 ఏళ్ల వ్యవధిలోనే బ్యాచిలర్ డిగ్రీ, స్కిల్ కోర్సులు అందించేలా మార్గదర్శకాలు. అకడమిక్ నేపథ్యం ఏదైనా నచ్చిన కోర్సులో చేరే అవకాశం. యూజీసీ సిఫార్సులపై నిపుణుల్లో భిన్నాభిప్రాయాలు.